ఈ మధ్యన బైబిల్ సరిగ్గా అవగాహన చేసుకోవటం చేతకాక అపార్థం చేసుకొని పాపం తప్పుడు మార్గంలో వెళుతున్నారు. ఏదైనా తెలియకపోతే ఎవరితోనైనా కూర్చొని చర్చించి విషయాలు తెలుసుకుంటే బాగున్ను. ఏమీ చర్చించకుండా ఏమీ తెలుసుకోకుండా వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి ఏదో ఒక క్రొత్తదనాన్ని ప్రజలకు తెలియజేద్దామని ఒక అబద్ధాన్ని చెబితే ఎలా? దేనికైనా మనం చెప్పే విషయానికి బైబిల్ బేస్ కావాలి. ఒకవేళ బైబిల్ బేస్ లేకుండా నేను చెప్పినా తప్పే కదండి. ఒకవేళ చెబితే నేను సరిదిద్దుకోవాలి కదండి తప్పు అని. మనోళ్ళకి ఎలాగ ఉన్నారంటే చెప్పడం వరకే, సరిదిద్దుకునేసరికి మాత్రం వాళ్ళు సరిదిద్దుకోవట్లేదు, తప్పు ఇది అని వాళ్ళు చెప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఆ తప్పును ఒప్పుగానే చెప్పేసుకుంటున్నారు. కానీ చెప్పే ముందు ఆలోచించాలి కదా. బోధకులైన వారు జాగ్రత్తగా ఉండాలని బైబిల్ హెచ్చరిక చేసింది కదా. ఏది పడితే చెప్పకండి నాయన, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. వాక్యము రెండంచులు కలిగినది, దాన్ని అర్థం చేసుకుంటే ఎలాగైనా అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఏమండి, ఎటువైపు అయినా దాన్ని వాడుకోవచ్చు. అలాగని దాన్ని వక్రంగా వాడుకుంటే ఎలా? ఏమండి, వాక్యం ఉపయోగపడిపోద్ది. ఇప్పుడు కత్తి ఉంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అది ప్రాణం తీయడానికైనా ఉపయోగపడుతుంది, ప్రాణం నిలబెట్టడానికైనా. అవునా? ఒక మనిషిని చంపడానికి కత్తితో చంపేయచ్చు. మరి ఆపరేషన్ చేసి మనిషిని బ్రతికించాలి అంటే అప్పుడు కూడా వాడేది కత్తే. అంటే రెండు విధాలుగా పనిచేస్తుంది అది. అలాగే వాక్యము కూడా దీనికి ఆ గుణం ఉంటుంది. ఈ గుణం అర్థం కాక ఏం చేస్తారంటే, నాకు ఇలాగే అర్థం అవుతుందండి, ఇదే నిజమేమోనండి. దానికి ఎలాగ ఉదాహరణగా యేసుప్రభు పలికిన మాట ఒకటి. ఆయన సింపుల్గా ఒక మాట చెప్పారు. ఫిలిప్పు, నువ్వు నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నావు కదా, తండ్రిని చూపించమని ఎందుకు అడుగుతున్నావు? నన్ను చూడు, నన్ను చూసినవాడు తండ్రిని చూసినట్టే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అన్న ఈ మాట ప్రజలు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారంటే ఒక్కొక్కరు ఆలోచించే కోణం. అదిగోండి యేసుప్రభు వారు అన్నారండి, నన్ను చూసినవాడు తండ్రిని చూసినట్టే అని. అంటే యేసు ఎవరో కాదండి, ఆయనే తండ్రి అనేశారు. ఎలా ఆ మాట ఎందుకని ఉపయోగించాలి అలాంటప్పుడు? ఎందుకయ్యా తండ్రిని చూపించాలి తండ్రిని చూపించాలన్నావు, నేనే తండ్రినయ్యా నన్ను చూడు అనొచ్చు కదా. ఆ పదప్రయోగం ఎలా ఉంది? నేనే తండ్రిని నన్ను చూడు అని అనలేదు అక్కడ. నన్ను చూచిన వాడు మరలా తండ్రి అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని చూచినట్లే. కనీసం ఆ పదజాలం కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగండి?
యోహాను 14:9.
యోహాను సువార్త 14:9లోని సందర్భం అది. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అని ఆయన మాటలోని అర్థం. ఏమండి, మరి మీ వారు లేరా అండి అనేసి అంటే, ఎందుకండి అదిగో వాడిని చూడండి, వాడిని చూస్తే మా వాడిని చూసినట్టే, మా వారిని చూసినట్లే అంటే ఏంటి అక్కడ ఉన్న అబ్బాయిని మీ వారు ఒకటనేంటి? కాదు, అక్కడ అబ్బాయి వేరు, నీకు తాళి కట్టిన భర్త వేరు.
ఏం లేదండి, వాడిని ఎందుకోనండి నా కొడుకును చూస్తే అచ్చు వాడు మరి మా వారిలాగే ఉంటాడు వాడు. అలాంటి వాళ్ళు లేరా? ఎంతమంది లేరు ప్రపంచంలో? తండ్రులను పోలిన కుమారులు ఉంటారు. కనుక అలాంటప్పుడు ఆ పదప్రయోగం ఏం చేస్తారంటే, ఆయన చూడాలనుకుంటే ఈయన చూస్తే చాలండి. ఎందుకంటే అప్పుడు ప్రస్తుతానికి ఆయన అవైలబుల్గా లేరు, ఏమండి అవునా? ఆయన ఇంట్లో లేరు, లేదంటే ఊర్లో లేకపోవచ్చు. కనుక చూడాలి అనుకున్నప్పుడు వాడిని చూడండి సరిపోద్ది అనే ఒక భావం వ్యక్తపరుస్తారు. యేసుప్రభు కూడా తండ్రిని చూపించండి, తండ్రిని చూపించడం అంత సులువేంటి? అసలు ఆయన చూస్తే ఎవడో బతకడు. ఆయన చూడడం అంటే ఏంటి? ఎలా చూడడం? బాహ్య సంబంధమైన రూపం కాదు కదా. యేసుప్రభు ఆ రోజు ఏ పోలికలో ఉన్నాడో ఆ పోలిక కాదు తండ్రిది. నా గుణాలు చూడండి, నా స్వభావం చూడండి. అందుకే హెబ్రీ పత్రికలో ఆయన దేవుని యొక్క తత్వమును దేవత్వము యొక్క మూర్తిమంతము అంటాడు మొదటి అధ్యాయం ప్రారంభ వచనాలు. దేవుడు ఎలా ఉంటాడు అంటే యేసుప్రభుని చూస్తే చాలు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును
పుట్టినట్లు ప్రతిబింబమును,
ప్రతిబింబము అంటే అచ్చుగుద్దునట్టు. ప్రతిబింబం అంటే ఏమండి? ప్రతిబింబం అద్దంలో చూసే ప్రతిబింబం ఎలా ఉంటుంది? ప్రతిబింబం అంటారు దాన్ని. అంటే మీ మరో ఆల్టర్ ఈగో, అంటే మరొక మీ రూపము, ప్రతిబింబమును
ఆయన తత్వము యొక్క మూర్తిమంతునైయుండి
ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయ్యుండి. ఆయన తత్వం ఏదైతే ఉందో గుణం, క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ తాలూకా మూర్తి. మూర్తి అంటే టోటల్గా ఫుల్గా ఉన్న ఒక వ్యక్తి. ఏమండి? కంటికి కనిపించే ఆకారము. కనుక దేవుని యొక్క మూర్తిమంతమే యేసుప్రభు అంటున్నాడు చూడండి. మరి పదాలన్నింటిలో దేవుని మూర్తిమంతం యేసుప్రభు కాదు, యేసుప్రభువే దేవుడు మూర్తి అన్నాడు అక్కడ. దేవుడే తండ్రి అయిన దేవుడే లేనప్పుడు ఈ పదప్రయోగం ఎందుకు జరుగుతుంది? పోనీ ఎక్కడైనా అసలు తండ్రి అన్న వ్యక్తుడు లేడు, తండ్రిగా మీరు ఎవరిని అనుకోవద్దు, ఏసే తండ్రిగా ఉన్నాడు, ఏసే ముగ్గురుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అని అన్నారు. బైబిల్లో ఎక్కడైనా దీన్ని బలపరిచే ఒక రెఫరెన్స్ ఉందా? లేదు. ఏమండి, ఎక్కడో కొన్ని కొన్ని ఒకటి రెండు మాటలు తీసుకొని వీటిని అర్థం చేసుకోవటంకి మినిమం నాలెడ్జ్ అంటే కనీస జ్ఞానం లేకుండా అపార్థం చేసుకోవటం వీళ్ళు అలవాటుగా చేసుకున్నారు. ఎందుకంటే ఏదో కొత్తదానాన్ని చెప్పాలి.
యేసే తండ్రి, ఏమండి తండ్రే యేసు. ఎందుకు ఈ మధ్య చచ్చిపోయాడు కదా ప్రవీణ్ పగడాల. ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా? ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి. ఆయన తండ్రి, కుమారుడు, యేసు ప్రభు ముగ్గురు ఒక్కడే. ఇది రైటా? తప్పు, 100% తప్పు. పాపం ప్రవీణ్ సరిగ్గా జ్ఞానం నేర్చుకోలేదు ఇంకా. నీకు ఎందులోనో పుస్తకాలు చదివి నేర్చుకోవచ్చు నాయన నువ్వు. ప్రవీణ్ గారు ఏదే లోక సంబంధమైన జ్ఞానం, ఇతర గ్రంథాలకు సంబంధించిన బుక్ నాలెడ్జ్ ఉంటే ఉండొచ్చు, బట్ బిబ్లికల్ నాలెడ్జ్, బైబిల్ భావం దగ్గరికి వచ్చేసరికి తప్పు చెప్పాడు, తప్పు భావించాడు ఆయన. ఎందుకంటే మరి సరి చేయాలి కదా. ఏంటంటే ముగ్గురు ఒక్కరే, తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు. ఇది భావయుక్తంగా తప్పు, బైబిల్ భావ ప్రకారంగా తప్పు. మరి ఆ తప్పులోనే చచ్చిపోయాడు ఆయన. ఆయన మరి ఆయన చనిపోయేటప్పటిగా తప్పును సరిదిద్దుకున్నాడో లేదో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఆ భావం అయితే మాత్రం అయింది, ముగ్గురు ఒక్కరైన భావంలో మాత్రం ఉండిపోయాడు. ఇది ఎంతవరకు మనం సమర్థించాలి? ఓకే, దేవుని బోధకుడైతే కావచ్చు, ఆయన కోసం ఎంతోమంది ఆసక్తితో రోడ్ల మీదకి వస్తే రావచ్చు, లేదంటే సానుభూతి చూపించవచ్చు, లేదా కొంతమంది ఆయనకి అభిమానులు ఉండొచ్చు. ఏది ఏమైనా ముగ్గురు ఒక్కరే అని అనుకోవటం ఆయన యొక్క అపరాధం, బైబిల్ ప్రకారంగా ఆయన చేసిన తప్పు. ఎందుకంటే బైబిల్లో చాలా సందర్భాలు 66 పుస్తకాలను మనం చదవగలిగితే అందులో భావం ఏంటో మనకు అర్థమవుతుంది. ఈ భావం ఏమని చెప్తుందంటే, నాయన మనము అనే ప్రయోగం ప్రారంభంలోనే చెప్పాడు. మనము అది కన్నా మొదటి అధ్యాయంలోనే ఆ మనము అనే పదప్రయోగం ఎందుకు జరిగింది చెప్పండి? సింగులర్, వన్ మ్యాన్, ఒక్కడే అయితే ఏ దేవదూతలు చూసి మనము అంటాడేంటి? ఒకళ్ళు దేవదూతలు చూసి మనము అని ఒకళ్ళు ఎవరైనా ట్విస్ట్ చేసి చెప్పినా దానికి బైబిల్లో ఒక మాట చూస్తారా? బైబిల్లో ఒక మాట ఉంది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 16 వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనం.
ఏలయనగా ఆయన ఎంత మాత్రమును
ఏలయనగా యేసు ప్రభు గురించి మాట్లాడితే ఇక్కడ ఆయన ఎంత మాత్రమును, ఇదిగోండి చూడండి, మరి దేవుని స్వభావం యేసు ప్రభు వారికి ఉందట.
దేవదూతల స్వభావము ధరించుకొనక
కానీ మొదటి అధ్యాయం ఉందని మనం చదివాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాల్లో ఆయన దేవుని యొక్క మూర్తిమంతమును, ఆ మాట చదువు, మళ్ళీ ఈ మాట చదువుతామా?
ఆయన దేవుని మహిమ యొక్క
మరలా చదవండి. ఇది ఇలాగే రెండో అధ్యాయం కదా పక్కన, మళ్ళా మొదటి అధ్యాయం చూడండి. మొదటి అధ్యాయం 3-4లో యేసు ప్రభు గురించి చెబుతూ దేవుని మహిమ యొక్క తేజస్సు ప్రతిబింబం, అచ్చుగుద్దినట్టు దేవుడిలాగే ఉంటాడు ఆయన.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ప్రతిబింబమును ఆయన యొక్క
ఆయన తత్వం ఏదైతే, క్యారెక్టర్ ఏదైతే ఉందో, గుణం ఏదైతే ఉందో దాని యొక్క సంపూర్ణత.
మూర్తిమంతమునై ఉండి
మూర్తి అంటే సంపూర్ణుడు. దేవుని విషయంలో, దేవుని యొక్క గుణగణాలలో పూర్ణుడు ఎవరు? యేసు ప్రభువారు అని చెప్పాడు కదా ఇక్కడ. ఓకే, ఇప్పుడు రెండో అధ్యాయానికి రండి. ఇక్కడ దేవదూతల గురించి చెబుతున్నాడు చూడండి.
ఆయన ఎంత మాత్రమును
చెబుతూ యేసు ప్రభు ఎంత మాత్రం అంటున్నాడు చూడండి, ఏ మాత్రమును దేవదూతల లాంటి స్వభావం కాదట.
దేవదూతల స్వభావము ధరించుకొనక.
అంటే దేవదూతలది దేవుడిది ఒక స్వభావం కాదా? కాదనే కదా ఇక్కడ అర్థం. దేవదూతలది వేరే స్వభావం. ఎందుకంటే వాళ్ళు సేవకులైన ఆత్మలు, కుమారులు కారు వాళ్ళు. బైబిల్ ప్రకారంగా, భావ ప్రకారంగా ఏంటంటే దేవదూతలు దేవుని కుమారులు కారు. కొడుకులు అనుకునే చాలా మంది బోధకులు కూడా ఉన్నారు. మరి ఏం చేస్తామండి? దీనికోసం మనం రచ్చ చేసుకునే కన్నా చక్కగా బోధకులందరూ కూడా ఎక్కడో దగ్గర కూర్చొని ఒక చర్చాగోష్ఠులు అనేది పెట్టుకొని, ఏమండి ఇన్ని రకాల బోధలు ఉన్నాయి కదా, మనం కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది కదా. దానికోసం ఏదో వాదోపవాదాలు ప్రజల మధ్యకి వెళ్ళి ఏమండి రచ్చరచ్చ చేసుకొని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవాల్సిన అవసరం లేదు. మన సహోదరులం, ఒకే వాక్యాన్ని ఒకే దేవుణ్ణి నమ్ముతున్న వాళ్ళం, కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది. అలాంటిది నిజంగా ఒకళ్ళు ఎవరైనా చర్చాగోష్ఠి ఏర్పాటు చేస్తే మనం సిద్ధం ఎప్పుడు మాట్లాడడానికి. ఇప్పుడు ఎవరినో నిందించడానికి నేను చెప్పట్లేదు, లేదంటే ఎవరినో తక్కువ చేయడం నేను అనట్లేదు. నిజంగా నిజమైన బోధ మనం తేల్చాలి అంటే మనం అంతా ఒక దగ్గర కూర్చోవాలి. భిన్నమైన బోధలు కలిగిన వాళ్ళు ఏమండి మరి నాకు ఈ అభిప్రాయం ఉందండి ఏమండి. ఒకరోజు వంశీ నా దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ ఏమండి, అలాగే విజయప్రసాద్ రెడ్డి ఒకసారి వచ్చినప్పుడు కూడా కలిసినప్పుడు ఏమన్నారంటే, అన్న మనం అంతా ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే కొన్ని కొన్ని వాక్య సందర్భాలలో మరి మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. మంచిది నాన్న, మంచిది, మనం కూర్చొని మాట్లాడుకుంటే చాలా సంతోషం. ఏది నిజం అనేది నువ్వు కౌంటర్ వేయొచ్చు, లేదా ప్రశ్న వేయొచ్చు. ఒక మూలాన్ని మనం తేల్చి ఆ ఒక్క మూలాన్ని మనం చెప్దాం. నువ్వు ఒకటి నేను ఒకటి మనిషి ఒకటి చెప్పడం కన్నా అంటే చాలా బాగుందని అలాగే చేద్దాం. కానీ ఇంకా ఆ పరిస్థితి రాలేదు. ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే 10 మంది 10 రకాలుగా చెప్పడం కంటే 10 మంది ఒక దగ్గర కూర్చొని ఒక సత్యాన్ని నిర్ధారించి ఆ ఒక నిర్ధారించిన సత్యాన్ని చెబితే ఎంత బాగుంటుంది. మనం అంతా ఒకే త్రాటి మీద ఉన్నాం, ఒకే బోధ కలిగి ఉన్నాం. ఎందుకంటే ఒక్క బోధ అన్నాడు. మరి క్రైస్తవులుగా మనం అంతా ఒక్క బోధన చేసుకుంటే మంచిది కదా. దీనికోసం ఛాలెంజ్లు అవసరం లేదు, దీనికోసం ఏమండి బస్తీ మీద సవాలని అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మన సోదరులు. మనం కూర్చొని మాట్లాడుకుంటే సరే మీ కాన్సెప్ట్ ఏంటో చెప్పండి, ఇది కూడా మా భావం, ఇది ఇగో బైబిల్ మాకున్న బేస్ ఏంటిది, వాళ్ళు చెప్పేదానికి మనం కౌంటర్ వేద్దాం, లేదా మనం చెప్పేదానికి వాళ్ళు కౌంటర్ వేయమనండి. ఏదో ఒక విషయాన్ని మనం తేల్చుకుంటే ఒక నిజ నిర్ధారణ చేసి ఒకే సత్యాన్ని ఒక్కటిగా మనం అంతా కలిసి ప్రకటించవచ్చు. కానీ వాళ్ళు ఒకలాగా మనం ఒకలాగా ఏమండి. ఎందుకంటే ఈ సందర్భాలు చూసినప్పుడు ముగ్గురు ఒకటి అనుకునేవాడు, ఈవెన్ చనిపోయిన ప్రవీణ పగడాలు కూడా ముగ్గురు దేవుళ్ళు ఒకటనే ఒక అబద్ధాన్ని చెప్పాడు ఆయన.
ఒకవేళ ఆయన చెప్పింది అబద్ధం కాదనుకుంటే చర్చాగోష్ఠికి వచ్చి ఎవరైనా కూర్చున్నారు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? సోదరులుగా మాట్లాడుకొని, సరే నాన్న బైబిల్ తెరిచి చూద్దాం, బైబిల్లో ఏంటంటే భావాలు ఉన్నాయో, అప్పుడు మన బేస్ ఏంటో మనం చెప్తాం, వాళ్ళు అనుకునే దాని బేస్ ఏంటో వాళ్ళు చూపిస్తారు. ఇక్కడ నేను ముగ్గురు ఒకటి అని అనడానికి నేను ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అంటే, దేవుడు ఆదికాండం ప్రారంభ అధ్యాయంలోనే మనము అనే పదప్రయోగం జరిగింది చూడండి. అక్కడ మనము అంటే దేవదూతలు తప్ప అక్కడ ఎవరున్నారని, ఎవరుంటే మనం అంటాడు అక్కడ.
మనం
ప్లూరల్, ప్లూరల్. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుంది? వి. ఏమండి అవునా? చూడండి ఒకసారి ఏమనుందో, నేను చూద్దాం, నేను ఒకసారి చదువుతాను నేను కూడా.
ఆదికాండం మొదటి
ఆదికాండము మొదటి అధ్యాయము 26, ఆదికాండం మొదటి అధ్యాయము 26 వచనాన్ని చూడగలిగితే,
అధ్యాయం 26వ 26. దేవుడు
తెలుగులో చదువుతున్న చూడండి, తర్వాత ఇంగ్లీష్లో చదువుతాను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పండి. ఏదో మన అనేది ఒకసారి తప్పు పడింది అనుకోవచ్చు, రెండోసారి కూడా మన అన్నాడు ఏంటి? ఒకవేళ దేవుడే ఉన్నాడు, అక్కడ పరిశుద్ధాత్ముడు లేడు, యేసు ప్రభు వారు లేరు, ఒక్కడే ఉన్నాడు, వన్ మ్యాన్ లేదా వన్ గాడ్, ఒకే ఒక్కడున్నాడు, ఒకే సర్వశక్తివంతుడైన దేవుడు ఉన్నప్పుడు మన అనే పదప్రయోగం ఎందుకు జరిగింది బైబిల్లో? ఏమండి, దేవుడు మనస్వరూపం అంటే దేవుడు అంటున్నాడు, మనము అంటున్నాడు అంటే దేవుడి దగ్గర ఇంకెవరో ఉన్నారనే కదా ఇక్కడ భావన. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదును అనలేదు, మళ్ళీ అక్కడ చేయుదు ము అంటే కలిసి చేద్దాము అంతే కదా. ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడే కదా కదండి కలిసి చేద్దాం అంటే. కనీసం బైబిల్లో ఆ పదాలు చదివినప్పుడైనా వాటిలోని భావం మనం అర్థం చేసుకోగలగాలి. ఇంగ్లీష్లో ఏమో తెలుసు అంటే 26వ వచనంలో and God said let us అన్నాడు. యుఎస్ అస్, వి అన్న అస్ అన్న ఇది ప్లూరల్, అంటే బహువ్యక్తులకు సంబంధించి ఉపయోగించే పదజాలం ఇది. And God said let us make man in our image అంటాడు. Are, OUR, are అంటే మన, ఇన్ my అనలేదు, మైన్ అన్న సింగులర్, my అన్న సింగులర్. ఏమండి ఇక్కడ మై అనలేదు, మైన్ అనలేదు. మై అని ప్రయోగిస్తే ఓకే, పోనీ ఆయన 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 ఒక్కడ ఆయన రూపంలో చేసుకుందాం అనుకుంటున్నాడు అని అనుకోవడానికి లేదు. And God said let us make man in our image after our likeness అంటున్నాడు. అంటే మన పోలిక చొప్పున, మన స్వరూపం, లైక్నెస్, are, OUR అనడం వల్ల అక్కడ మన అని ఎంత స్పష్టంగా ప్రారంభ అధ్యాయంలోనే దేవుడు నాయనా నేను ఒక్కడనే తండ్రి కాదు నాయనా, మేము ముగ్గురుగా ఉన్నాము అని చక్కటి స్పష్టత ఇచ్చేశాడు దేవుడు. అంటే నాకన్నా ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దేవదూతలు పిలిచి మన పోలిక చొప్పున పిల్లలకు అందామని ఒక పని మనిషిని చూసి అంటాడేంటి యజమానైనా? ఏమండి ఇంట్లో ఏమండి తడిగుడ్డ పెట్టడానికి ఎవరో పని మనిషి వచ్చింది, ఏమండి ఆవిడని చూసి మన పోలిక చొప్పున పిల్లల్ని కందామా అంటే ఎవరైనా ఏమంటారు, సిగ్గుందా నీకు?
ఏమండి, ఆవిడ పోలికలో నీకెందుకు పిల్లలు కావాలి? ఎందుకంటే పనిగత్తే. పిల్లలు కావాలంటే నీకు నువ్వు తాళి కట్టిన భార్య ఉంది, ఆవిడతో అంటే ఆ మాట అర్థం. ఎందుకంటే మీ ఇద్దరూ కూడా లీగల్గా lawfully wedded wife and husband, అంటే మీ ఇద్దరూ కూడా ధర్మ ప్రకారంగా భార్యాభర్తలుగా ఉన్నారు. మీరిద్దరూ కానండి పిల్లల్ని, ఆవిడతో అంటే అర్థం ఉంది. తాళి కట్టిన భార్యతో అమ్మాయి మన పోలికలో పిల్లల్ని కందా అంటే ఓకే అండి తప్పనిసరిగా, అలా అంటే దానికి ఒక అర్థం ఉంది. మరి ఇప్పుడు ప్రారంభంలో భావాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు ముగ్గురు ఒక్కరే అనడానికి ఏవేవో కారణాలు చెప్పి అబద్ధాన్ని నమ్మి చచ్చిపోతే ఎలా చెప్పండి? ఏమంటే మన సోదరులే కదా, వాళ్ళైనా అబద్ధాన్ని నమ్మి ఎందుకు చావాలి? పోను వాళ్ళు అనుకున్నట్లుగా మనమైన అబద్ధాన్ని నమ్మి ఎందుకు చచ్చి నరకానికి పోవాలి? మనం అబద్ధాలు నమ్మొద్దు. మరి అబద్ధాలు మనకు వద్దు అంటే కమాన్ క్రైస్తవులందరూ కూర్చుందాం, ప్రేమగానే కదని పిలుస్తున్నాం. ఏమండి, ఛాలెంజ్ కాదు కదా. ఛాలెంజ్ ఎవడికి? బైబిల్ తప్పన్నోడికి సవాల్. నువ్వు నా సోదరుడివి, నేనేం చేస్తానంటే చర్చాగోష్ఠిరా, కూర్చొని మాట్లాడుకుందాం, ఏది నిజం. ఈ రోజున డినామినేషనల్ బోధకులు కావచ్చు, సంఘాల తాలూకా నాయకులు అనిపించే వాళ్ళు కావచ్చు, లేదంటే పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ మరి కూర్చోడానికి అవకాశం ఇస్తారా? అబ్బే వస్తే చాలా సంతోషం, we welcome, మేము ఆహ్వానిస్తాం దాన్ని. కూర్చొని మాట్లాడడానికి Bible Open Universities India International and Christ churches all over the world, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘాలు, అలాగే విశ్వవిద్యాలయానికి సంబంధించిన కళాశాలలు, మేము ఎప్పుడూ సన్నద్ధం, రెడీ. మేము మరి మాట్లాడడానికి చర్చ కోసం వస్తామండి, ఏదో ఒక రోజు ఏర్పాటు చేసి, లేదంటే ఒక 2-3 రోజులు ఏర్పాటు చేసి కూర్చొని మాట్లాడదామంటే సంతోషం. ఇందులో ఈ చర్చాగోష్ఠిలో ఎవరెవరు నాయకులుగా, ఎవరెవరు వాళ్ళ వాళ్ళ యొక్క సంఘాలకో, లేదంటే వారి యొక్క డినామినేషన్లకో, లేదంటే వాళ్ళ యొక్క సంస్థలకో పేరు మోసిన ప్రఖ్యాతి కలిగిన నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి కూర్చుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా చెబుతారు, ఏమండి వాళ్ళకున్న బేస్ ఏంటో కూడా చెప్తారు. ఇందులో మెజారిటీ ముగ్గురిని ముగ్గురుగా నమ్మేవాళ్ళు ఉన్నారు, ఏదో కొంతవరకు మైనారిటీలుగా ముగ్గురు ఒకటని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఈ రెండు వర్గాలు కూర్చున్నాయి అనుకోండి, వీళ్ళకున్న బేస్ ఏంటి, వాళ్ళకున్న బేస్ ఏంటి అనేది మనం ప్రేమపూర్వకంగా చర్చించి దేన్నైనా సరే నివారించేసుకోవచ్చు, సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఒకటే బైబిల్ మాట్లాడుకుందాం, ఏమండి మరి అలా చేస్తే మంచిది కదండి. ఎప్పటి నుంచో అంటున్నాం మేము ఇలా చేద్దాము చేద్దాము చేద్దాము, ఇప్పుడు కూడా మేము రెడీ. ఒకవేళ నిజంగా ఈ మాటలు విని ఎవరైనా అన్నా మేము మరి ఈ విషయం చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఏదో ఒక టైం చెప్దాం, మనం కూర్చుందాం, ఏదో ఎవరికి సభలు లేనప్పుడు, ఎందుకంటే అందరూ సభల్లో బిజీగా ఉన్నప్పుడు నేను రాలేకపోతున్నాను అనే కారణం చేత వాళ్ళు రాకుండా ఉండకూడదు కదా. అయ్యో మమ్మల్ని పిలుస్తుంటే బాగుంది కదండి, మేము కూడా మరి ఆ చర్చా వేదికలో పాల్గొనేవాళ్ళం అని అంటారు కదా.
కాబట్టి అందరికీ అనుకూలమైన సమయం ఎప్పుడు? సర్వసాధారణంగా వర్షాకాలంలోనే అందరికీ కూడా పబ్లిక్ మీటింగ్స్ ఉండవు కాబట్టి ఏమండి, ఈ వర్షాకాలంలో ఎక్కడైనా మనం ముందు మాట్లాడుకొని ఒక దగ్గర కూడుకొని ఒక రోజా రెండు రోజుల టైంను బట్టి మనం కూర్చొని చక్కగా డిస్కస్ చేయటం. ఇదిగోండి ఇది బైబిల్లో ఉంది, మరి దీనికి ఏమంటారు చెప్పండి. వాళ్ళు అడుగుతారు, అవునండి మా ఉద్దేశం ఇదండి. ఓకే, మరి ఆ ఉద్దేశం అయితే బైబిల్లో మిగతా వచనాలు మరి దీనికి భిన్నంగా ఉన్నాయి కదండి, దీనికోసం ఏమంటాం? ఇలా మనం ఏదో ఒకటి డిస్కస్ చేసి ఏదో ఒక సత్యాన్ని తెలుసుకుంటే ప్రేమపూర్వకమైన వాతావరణంలో ఎంత బాగుంటుందండి. ఒకరు తప్పు అనుకొని వారిని ఎత్తు చూపించి వీళ్ళది నిజమని వాళ్ళది అబద్ధమని మనం ఎందుకు ఒకరినొకరు ఎత్తు పొడుచుకోవటం, దూషించుకోవటం ఎందుకు? మనం అంతా సహోదరులం. కాబట్టి ఇటువంటిది చేస్తే మంచిది. కాబట్టి నేను ఇక్కడ ఈ సందర్భంలో ఈ తమ్ముడు అడిగిన ప్రశ్నలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, దేవుడు ఉన్నాడు, దైవము ఉంది, దైవము గర్భాన పుట్టిన వాళ్ళు దైవాలు, అది ఆయనే ఒప్పుకున్నాడు. ఏమండి, మనం లేని మాట కాని మాట చెప్పలేదు. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేనే సెలవిచ్చాను అన్నాడు. దేవుడే అన్నప్పుడు మనం ఎందుకు దాన్ని తృణీకరించడం? ఏమండి, నా గర్భాన పుట్టిన పిల్లలు మీరు కూడా దేవుళ్లే నాయన అని అన్నాడు. యేసు ప్రభు కూడా ఆ మాట కన్ఫర్మ్ చేశారు. అవును, దేవుని వాక్యం ఎవరి యొద్దకు వచ్చిన వారే దైవములు అన్నాడు. మరి ఆయన కూడా ఓకే అన్నారు దానికి. ఏమండి, ఎంతసేపు పోనీ బైబిల్లో ఉన్న మిగతా మాటలు తీసుకొని నేను తప్ప వేరొక దేవుడిని నీకు ఉండకూడదని ఇశ్రాయేలీయులతో చెప్పిన మాట ఆ సందర్భంలో ఎందుకు అన్నాడు? ఎందుకంటే వాళ్ళ చుట్టూ బోల్డు మంది దేవతలు చేసుకున్నారు, వాళ్ళందరినీ మొక్కుతున్నారు, ఏమండి, వాళ్ళందరికీ కూడా అర్పణలు అర్పిస్తున్నారు ఇశ్రాయేలీయులు ఆ రోజుల్లో. బయలనే దేవత ఉంది, దూడను చేసుకున్నారు వాళ్ళు దేవుడి కింద. ఇతర దేవతలను కూడా వాళ్ళు దేవుళ్ళుగా కొలుచుకున్నారు. మళ్ళా వాళ్ళకు గృహ దేవతలు ఉన్నాయి. ఏమంటే రాహేలుకి గృహ దేవతలు దొంగిలించింది కదా, అంటే యాకోబు గారింట్లో కూడా గృహదేవతలు ఉన్నాయా అంటే చూడండి మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. అందుకే వాళ్ళలో ఇలాంటి అలవాట్లు ఉన్నాయనే నాయనా నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదురా నీకని వాళ్ళని ఉద్దేశించి చెప్పాడు. అంతేగాని నా కొడుకు యేసుప్రభు దేవుడు కాడు, నా గర్భాన పుట్టిన పిల్లలుగా మీరెవరు దేవుళ్ళు కారు అన్నదా అక్కడ అర్థం? సందర్భానుసారమైన జ్ఞానం అంటారు దాన్ని. సో ఇలాంటి కాంట్రరీ అంటే ఏంటంటే విభేదించే రెఫరెన్స్లు ఏవైతే ఉన్నాయో రండి కూర్చొని మాట్లాడుకుంటే అయిపోద్ది, అవన్నీ క్లారిటీ వచ్చేస్తుంది. అసలు కూర్చోరు, మాట్లాడరు. ఏమండి, భిన్నత్వాల కోసం వీళ్ళు వాళ్ళు ఇంటర్నల్ యుద్ధం, అంటే ప్రత్యక్ష యుద్ధం కాదు ఇదంతా, పరోక్షంగా యుద్ధం చేసుకుంటుంటారు, మాటలు విసురుకుంటుంటారు, మీది తప్పు మీది తప్పు అని. ఎందుకు మనం అలాగా అనుకోవటం? ఇప్పటికే మనం అంతా ఒక్కటిగా లేకపోవడమే క్రైస్తవ్యంలో మనకున్న పెద్ద లోపం. కనుక ఆ లోపాన్ని మనం సరి చేసుకోవాలి అంటే ప్రేమగా మనం కలిసి రావాలి, ఎవరిని దూషించడం కాదు కదా. సరే, ఒకవేళ చెప్పింది మనదే తప్పు అనుకుంటే ఒప్పేసుకుంటాం, ఏముంది, అవునండి ఇప్పటి వరకు ఈ తేలిన ఫలితార్థం ఏంటంటే, ఏమండి, ఇన్ని గంటల చర్చలో ఫలితార్థం ఏంటంటే, అవునండి ముగ్గురు ఒక్కటే అనే నిర్ణయానికి వచ్చేసాం, ఓకే అలాగైనా పర్లేదు. లేదు ముగ్గురు ముగ్గురుగా ఉన్నారనే నిర్ణయానికి వచ్చాం, ఓకే. ఏదో ఒక డెసిషన్ మనం బయట చెప్పాలి. ఏది చెప్పకుండా మరలా మీరే నిర్ణయించుకోవడానికి ప్రజలు మళ్ళీ అనకూడదు. మనం కూర్చున్నామంటే ఒక డెసిషన్ తీసుకొని దాన్ని ప్రజల మధ్య ఆమోదించి ఇది కన్ఫర్మ్ బైబిల్ ప్రకారంగా, మరలా ఇంకెవరు దీనికి భిన్నంగా చెప్పకండి. లేదండి మరి నాకు డౌట్ ఉంది అయితే రావచ్చు, కూర్చో, ముందు డిస్కస్ చేద్దాం, ముందు మనం బయట పోటీ పడే కన్నా కూర్చొని మాట్లాడుకుందాం అని నిజంగా ఒకే త్రాటి మీద క్రైస్తవం వస్తే అండి, ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన మంచి వాతావరణం క్రైస్తవ్యంలో. నిజంగా ప్రభు చిత్తం అయితే అది జరగాలని నేను కోరుకుంటున్నాను. మరి ఆయన చిత్తం ఏమైందో నాకు తెలియదు, కానీ మనం అయితే ప్రయత్నం చేస్తాను. నేను ఆల్రెడీ చెప్పేశాను, we are ready, మనం ఓపెన్గా ఉన్నాం, దానికి ఆహ్వానాన్ని పలికేశాం. ఏమండి, ఇష్టమైతే కూర్చుంటారు, మాట్లాడతారు, వేచి చూద్దాం వచ్చేవాళ్ళు కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉంటారనేది. ఏమండి, అయితే దీన్ని విభేదించే వాళ్ళందరూ రావాలి. ఆ రోజు చర్చకి రాకుండా మాట్లాడకుండా నేను మరి ఏ కారణాల చేత రాలేకపోయినా మీరు తీసుకున్న నిర్ణయం తప్పని మళ్ళీ ఎవరు కామెంట్ చేయకూడదు. ఏమనుంటే ఆ రోజు వచ్చి కూర్చొని 2 రోజులు 3 రోజులు ఎన్నో రోజులు ఒక నిర్ణయాన్ని తీసుకొని క్రైస్తవ్యం అంతా కూడా ఒకే త్రాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది.